నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. దుర్వాసన వెదజల్లుతూ పిచ్చిరోడ్లు అల్లుకుపోయిన పాల్వంచ బస్టాండ్. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ ప్రధానమైన బస్టాండ్ అపరిశుభ్రంగా ఉండడం పట్ల ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నిత్యం రద్దీగా ఉండే పాల్వంచ బస్టాండ్లో బురద, చెత్త చెదారం పేరుకుపోయి వృధాగా ఉన్న నీరు నిలవడం పట్ల దుర్వాసన వెదజల్లుతూ ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఆర్టీసీ సిబ్బంది, స్థానిక ఎమ్మెల్యే చొరవ తీసుకొని మెరుగుపరిచి ప్రయాణికులకు కనీస సౌకర్యాలు కల్పించాలని ప్రయాణికులు కోరుతున్నారు.
ఇస్తావన్నా?
Palvancha bus stand Palvancha bus stand చెత్త పిచ్చి రొట్టెతో పేరుకుపోయి ఉన్నది. నిత్యం రద్దీగా ఉండే ఈ పాల్వంచ బస్టాండు దుర్వాసనతో వెదజల్లుతున్నది. నాలుగు చినుకులు పడ్డా కూడా బురదమయం అవుతున్నది. దయచేసి అధికారులు గమనించి ప్రయాణికులకు అనుకూలంగా ఉండేలాగా, ఎందుకంటే నిత్యం ప్రయాణికులు అన్ని పేరుకుపోయి ఉన్నది. అధికారులు స్పందించి, స్థానిక ఎమ్మెల్యే గారు స్పందించి బస్ స్టాండ్ని కొంచెం మెరుగుపరచాల్సిందిగా కోరుతున్నాము. దయచేసి కొంచెం బస్ స్టాండ్ని మెరుగుపరచండి. నాలుగు చినుకులు పడ్డా కూడా బురదమయం అవుతున్నది. ప్రయాణికులకి చాలా ఇబ్బందిగా ఉన్నది.